మిలాద్ కమిటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం. నల్గొండ జిల్లా కేంద్రంలోని గడియారం సెంటర్లో మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా మిలాద్ కమిటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డీఎస్పీలు K Sivaram Reddy, Mallareddy, one town CI Rajasekhar Reddy, SI Gopalarao హాజరైనారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అన్ని దానాల్లో కల్లా రక్తదానం ఎంతో గొప్పదని, మిలాద్ కమిటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. యువత చెడు మార్గంలో పయనించకుండా ఇటువంటి సామాజిక కార్యక్రమాల్లో పాల్గొని సన్మార్గంలో నడవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మిలాద్ కమిటీ అధ్యక్షులు MD Masiuddin, secretary Syed Habibuddin, MD Alimuddin, treasurer Imran Hussain Mushid, joint secretary Mohammed, vice president Syed Samilan Irfan, doctor AA Khan, Syed Hasham, Suresh Gupta మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా మిలాద్ పురస్కరించుకొని నల్లగొండ మిలాద్ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ నల్గొండ ప్రాంతం దగ్గర బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే మహమ్మద్ ప్రవక్త గారు బోధించారో ఆ బోధనలకు అనుగుణంగా సమాజం అంతా కూడా సన్మార్గంలో పయనించాలని కోరుకుంటూ, ఆపదలో ఉన్న వారికి ఆపన్నహస్తం ఈ బ్లడ్ అనేది. ఇప్పుడు రోడ్ యాక్సిడెంట్ జరిగినప్పుడు లేదా ప్రాణాలు పోయే పరిస్థితుల్లో ఉన్నప్పుడు బ్లడ్ అనేది ప్రతి ఒక్కరికి అత్యవసర పరిస్థితుల్లో ఆదుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రాణాలు నిలిపే కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా బ్లడ్ డొనేషన్ చేసి ఈ సందర్భంగా ఎవరైతే ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మిలాద్ కమిటీ వారికి మరియు సోదరులు కూడా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
క్లాక్ టవర్ సెంటర్లో మిలాదున్ నబీ సందర్భంగా మిలాద్ కమిటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నల్గొండ డివిజన్ డిఎస్పీ గారు కె శివరామరెడ్డి గారు, మల్లారెడ్డి స్పెషల్ డిఎస్పీ గారు మరియు వన్ టౌన్ సిఐ గారు, ఎస్ఐ గారు, నల్లగొండ యువకులు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఇప్పటి వరకు నియర్ అబౌట్ 30 మెంబర్స్ దాకా డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం మా నల్గొండ పట్టణంలో జరుగుతుంది రక్తదాన శిబిరం. ఇప్పటి వరకు 17-18 సంవత్సరాల నుంచి ఈ మిలాదున్ నబీ సందర్భంగా బ్లడ్ డొనేషన్ చేయడం జరుగుతుంది. ఫ్రీ ఆఫ్ కాస్ట్ అవసరం ఉన్న వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చేసిన డిఎస్పీ గారికి మరియు నల్లగొండ యువకులకు మరియు ఎవరైతే బ్లడ్ డొనేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ ధన్యవాదాలు.
तमाम दुनिया के लोगों को मिलादुन नबी की बहुत बहुत मुबारकबाद देता हूँ मैं। आप तमाम ईद मिलाद नबी की बहुत बहुत मुबारक देता हूँ। अल्हम्दुलिल्लाह 12-15 साल से हम लोग ये ब्लड डोनेशन का कैंप कर रहे हैं यहाँ पे। इस मिलाद नबी के मौके पे blood donation camp, fruit distribution का दवाखाने में प्रोग्राम रहता हमारा और फलाई काम अल्हम्दुलिल्लाह बहुत सारे हैं हमारे अल्लाह की करम से, आप लोगों के ताउन से होता है सब। ख़ास तौर से मैं हमारे डीएसपी साहब का, पुलिस जो भी महकमा है, उनका शुक्रिया अदा करता हूँ कि वो जैसा हम इन्वाइट करते हैं वो खुशी से आते हैं हमारे पास। और अल्हम्दुलिल्लाह ख़ास तौर से नौजवान जो ब्लड देते हैं हमारे पास खुशी से आके, उनका बहुत बहुत तहे दिल से शुक्र अदा करता हूँ मैं। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू।
పట్టణంలో మిలాదున్ నబీ సందర్భంగా మిలాదున్ నబీ కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క 11-12 సంవత్సరాల నుంచి ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు సల్లం బర్త్డే నాడు ఏదైతే ప్రజలందరూ కూడా ఆపదలు ఉన్న వాళ్ళు ఆదుకోనుకోవడానికి ఏదైతే సల్లల్లాహు సల్లం ఒక ఇచ్చిన ఉద్దేశాన్ని యావత్తు మానవాళి అందరూ కూడా ఆపదలు ఉన్న వాళ్ళు ఆదుకోవాలని, పక్కింటి వాడు తిన్నడా లేదా అని చూసే ప్రవక్త వారు ఇచ్చిన ఆ సూక్తులని ఇవాళ అదే మిలాదున్ నబీ ఆధ్వర్యంలో, కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ నల్గొండ పట్టణంలో 10-12 సంవత్సరాల నుంచి ఎవరైతే ఆపదలు ఉన్నో వాళ్ళందరూ కూడా బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతున్నది. ఇది రాబోయే కాలంలో యువకులందరూ కూడా ఎవరైతే ఆపదలు ఉన్న వాళ్ళకు బ్లడ్ డొనేట్ చేయటం అనేది ప్రాణదాతగా ఇచ్చే పరిస్థితి ఉన్నది కనుక ఈ యొక్క కమిటీ తీసుకునే నిర్ణయాల్ని రాబోయే కాలంలో కూడా అందరం కూడా వచ్చి ఈ బ్లడ్ డొనేట్ కార్యక్రమంలో ఇంకా సోషల్ సర్వీస్ చేస్తారు వాళ్ళు. ఎండాకాలంలో హాస్పిటల్లో మంచినీళ్ళు, చల్లటి మంచినీళ్ళు, అట్లనే పేదవాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉన్నప్పుడు కూడా ఈ యొక్క కమిటీ ఆపదల్లో ఆదుకునేటట్టు ఉంటుంది కనుక అందరూ కూడా నల్గొండ పట్టణంలో ప్రజలందరూ యావత్తు మానవులందరూ కూడా బ్లడ్ డొనేట్ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి రాబోయే కాలంలో కూడా పాల్గొనాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.